సుమిత్ర మీద ఒట్టువేసి నేనే నీ కూతుర్నని చెప్పిన దీప, దశరథుని క్షమాపణ అడిగిన జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్ర మీద ఒట్టు వేసి నేనే నీ కూతుర్నని దీప చెప్పడమేంటి? దశరథుని జ్యోత్స్న క్షమాపణ అడగడమేంటి? అంటే జ్యోత్స్నలో మార్పు వచ్చిందా? సుమిత్రకు దీప నిజం చెప్పేసిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే సుమిత్రకు జ్యోత్స్న గురించి బెంగ బాగా ఎక్కువైపోతుంది. నిద్ర పట్టక నిద్ర మాత్రలు వేసుకునే సిచ్యువేషన్ కూడా సుమిత్ర వచ్చేసేసరికి దశరథ్ చాలా బాధపడతాడు. నా భార్య నా కూతురు గురించి ఎంతలా ఆలోచిస్తుంది, ఏదొక సంబంధం చూడాలి అని చెప్పి ఇంకా బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరూ కూడా దీపా కార్తీక్ ఇద్దరు శ్రీధర్ వాళ్ళ ఇంటికి టిఫిన్కి వెళ్ళారు కదా. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కడుపు నిండా టిఫిన్ చేసి కాశీని పిలు అనేసరికి కాశీని పిలుస్తుంది స్వప్న. పిలవడంతో ఏం చేస్తున్నావు కాశీ, ఎంతసేపు అయ్యి మేము ఇంతసేపు కింద మాట్లాడుతున్నా నువ్వు పైనుంచి కిందకు రాలేదేంటి అని చెప్పనేసరికి, ఒంట్లో కొంచెం నీరసంగా ఉండి రాలేదు బావా, మీ మాట వినిపించుకోలేదు, మీరు వస్తున్న విషయం కూడా నాకు తెలీదు అని చెప్పనేసరికి, ఏంటి వీళ్ళిద్దరి మధ్య దూరం ఇంతలా పెరిగిపోయిందా, మేం వస్తున్న విషయం కూడా తెలీదు అంటే ఇంట్లో వాళ్ళు ఎవరు కాశీకి ఏం చెప్పలేదా, లేక కాశీయే ఏమీ పట్టనట్టు ఉన్నాడా అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. సరే కాశీ, వీలు చూసుకుని ఒకసారి ఇంటికి రా, నీతో మాట్లాడే పనుంది అని చెప్పాను కానీ, సరే బావా అని చెప్పనేసరికి నువ్వు రా స్వప్న అని చెప్పాను కానీ అలాగే అన్నయ్య అని చెప్పి స్వప్న చెప్తుంది. దీప బయలుదేరేసరికి ఒక్క నిమిషం దీప అంటూ అమ్మ స్వప్న అని చెప్పాను కానీ అలాగేనమ్మా అని చెప్పి లోపలికి వెళ్ళి పూజ దగ్గర దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు, గాజులు, చీర అన్నీ తీసుకొచ్చి దీప చేతుల్లో పెట్టి అక్షింతలు వేసి ఇద్దరు కూడా దీప కార్తీక్లను ఆశీర్వదిస్తారు. వెళ్ళొస్తాం చిన్నత్తయ్య అని చెప్పాను కానీ వెళ్ళొస్తాం మామయ్య గారు అని చెప్పి ఇంకా బయలుదేరిపోతారు. బయలుదేరిపోయిన తర్వాత ఎందుకు బావా కాశీని ఇంటికి రమ్మని చెప్పావు అనగానే, మనం వచ్చి ఇంతసేపు అయినా కాశీ కిందకు రాలేదు. స్వప్నను కాశీ గురించి అడిగితే నాన్న ఒక మాట చెప్పాడు, స్వప్న ఒక మాట చెప్పింది. అంటే స్వప్నకు ఇంట్లో వాళ్ళతో కాశీకి ఇంట్లో వాళ్ళతో సంబంధాలు దూరమయ్యాయా, కాశీయే పట్టనట్టు ఉన్నాడా, ఇంట్లో ఏదో సమస్య ఉన్నట్టుంది, అందుకే స్వప్న కాశీలు సరిగ్గా మాట్లాడుకోవట్లేదు అని చెప్పి కార్తీక్ అనేసరికి సర్లే పదబావా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందని గబగబా ఇంటికొస్తారు. వచ్చేసరికి బయట దశరథు ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉండగా దీప నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పాను కానీ దీప లోపలికి వచ్చేస్తుంది. అందరికీ రావడంతో కాఫీలు తీసుకొచ్చిస్తుంది కదా, అందరికీ కాఫీలు తీసుకొచ్చి ఇస్తుంది. కాఫీలు తీసుకొచ్చి ఇచ్చేసరికి ఏమైంది మామయ్య, ఎక్కడెంత దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నావు అనగానే, ఈరోజు మీ అత్తను చూడడంతోటే నాకు చాలా భయమేసిందిరా. ఏమైంది మామయ్య, అత్తను చూస్తే భయమేయడం ఏంటి అనగానే, ఈవేళ మీ అత్త ఉన్న పరిస్థితి చూస్తే ఒక్కసారిగా నా గుండాగినంత పని అయింది అనగానే, అంతలా ఏం జరిగింది మామయ్య అని చెప్పనేసరికి, జ్యోత్స్న గురించి ఎన్నో పెళ్లి సంబంధాలు చూస్తున్నాము, ఎవరూ కూడా జాతకాలు కలవట్లేదని అందరూ రిజెక్ట్ చేస్తూ వస్తున్నారు. ఆ విషయమే రాత్రి నేను మీ అత్తయ్యతో చెప్పాను, ఇలా జ్యోత్స్న పెళ్లి గురించి ఇలా జరుగుతుంది అని చెప్పేసేసరికి అది మీ మనసులో, మీ అత్త మనసులో పెట్టుకుని రాత్రి నిద్ర మాత్రలు వేసుకుని పడుకుందంట. ఉదయం లేచిన తర్వాత ఎప్పుడూ ఉదయాన్నే లేచి పూజ చేస్తేనే గాని పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోదు కదా, ఏంటి ఇంకా లేవలేదు అని చెప్పి నేను ఫ్రెష్ అయ్యి వచ్చి సుమిత్ర సుమిత్ర అని అడుగుతుంటే ఒళ్ళేమో చల్లగానే ఉంది, కానీ మనిషి మాత్రం ఉలుకు పలుకు లేకుండా ఉంది. చేయి పట్టుకుంటే కూడా చెయ్యి కూడా జారి విడిచేసింది. నాకు చాలా భయం వేసిందిరా. వెంటనే నాన్నకు చెప్పాను. నాన్న కూడా వచ్చారు. వచ్చేసరికి ఈలోపు పిన్ని జ్యోత్స్న ఇద్దరు వచ్చారు. సుమిత్ర సుమిత్ర అని ఎంత లేపుతున్నా సుమిత్ర లేవదే. నాకు చాలా భయమేసింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో టెన్షన్ పడుతూ ఉండగా నాన్నన్నారు, సుమిత్రను గట్టిగా కదిపి సుమిత్ర అని గట్టిగా కేక వేయి పారు అని చెప్పనేసరికి సరే అని పారిజాతం ఏం చేసింది, పిన్ని ఏం చేసింది, గట్టిగా సుమిత్రను పట్టుకుని కుదిపి సుమిత్ర అంటూ గట్టిగా వచ్చేసరికి తులిక్కి పడి లేచింది. తులిక్కి పడి లేచేసరికి నాకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినంత పని జరిగిందిరా అని చెప్పనేసరికి అంతలా మత్తుగా నిద్రపోయిందా అనగానే నిద్ర మాత్రలు వేసుకుందంట కదా, అందుకు బాగా మత్తుగా నిద్రపోయిందంట. అందుకని ఎంత భయమేసిందో తెలుసా అనగానే, ఎందుకు మామయ్య అంతలా ఆలోచించడం అనగానే, జ్యోత్స్న పెళ్లి గురించి మీ అత్త ఆలోచనంత అది అలా ఉందంటే పిన్ని కాస్త జ్యోత్స్న నీ కూతురైతే కదా ఆలోచించడానికి అంటూ ఏదో మాట్లాడింది. దానికో కొంత టెన్షన్ పడ్డాంరా అని చెప్పనేసరికి ఇంకప్పుడే దీప కాస్త కాఫీ తీసుకుని వస్తుంది. వచ్చేసరికి అత్తకు కాఫీ ఇచ్చావా అనగానే ఇంకా ఇవ్వలేదు బావా అని చెప్పనేసరికి, అమ్మ దీప సుమిత్రకు కూడా కాఫీ ఇవ్వి, సుమిత్ర కొంచెం నీరసంగా ఉంటుంది అని చెప్పనేసరికి అలాగే అని చెప్పి దీప కాస్త సుమిత్ర దగ్గరికి కాఫీ తీసుకుని వెళ్తుంది. రా దీప కూర్చో అని చెప్పి సుమిత్ర కాస్త కూర్చోబెట్టుకుని ఎంతో తన బాధ అంతా చెప్పుకొస్తుంది. బిడ్డకి పెళ్ళి అవ్వట్లేదు అది ఇది అని చెప్పి చెప్పుకొచ్చేసేసరికి ఇంకా చెప్పుకురావడంతో ఏం కాదు మీరు కంగారు పడకండి అనగానే, మన కడుపును పుట్టిన వాళ్ళకి వాళ్ళకి ఒక తోడు దొరికి పెళ్లి జరిగితే ఎంతో సంతోషపడతారు కదా, నాకు ఆ సంతోషం ఎందుకు రావడం లేదు, నా కూతురు పెళ్ళయ్యేలోపు నా ప్రాణం పోయేటట్టు ఉంది, నా కూతురు పెళ్లి చూడాలని నేను ఎంతగానో ఆరాట పడుతున్నాను అంటూ ఇంకా సుమిత్ర కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పేసరికి, నీ కల్లారా నీ కన్న కూతురు పెళ్లి చూసావమ్మా, ఆ విషయం నీకు ఎలా చెప్పాలి అని చెప్పి ఇంకా దీప కాస్త అని అనుకునేసరికి ఏంటి దీప ఏమంటున్నావు అని చెప్పాను కానీ నేనేం అనలేదు అని చెప్పనేసరికి నువ్వేదో మనసులో అనుకున్నావు, అది నాకు అనిపిస్తుంది. అసలు నువ్వు మనసులో ఏమనుకుంటే నాకెందుకు ఏదో అన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి సుమిత్ర అనేసరికి సర్లే అని ఇంకా బయటకు వచ్చి బాధపడుతూ ఉంటుంది దీప. ఏంటి దీప ఎందుకు బాధపడుతున్నావు, అత్త ఏమైనా అన్నదా అని చెప్పాను కానీ లేదు బాబా, కన్న కూతురు పెళ్ళి చూడకముందే ప్రాణాలు పోతాయా అని అన్నట్టు బాధపడుతుంది అని చెప్పనేసరికి ఇంకా నువ్వు ఆలస్యం చేయకుండా ఉండడం మంచిదని అనిపిస్తుంది దీప అని చెప్పాను కానీ అదే ఏంటి దేని గురించి బావా ఆలస్యం చెయ్యొద్దు అంటున్నావు అని చెప్పాను కానీ ఇంకా దేని గురించి, అత్తకు నిజం చెప్పడం గురించి అని చెప్పాను కానీ నిజం చెప్పడం ఏంటి అని చెప్పనేసరికి అవును బావా నిజం చెప్పడం గురించే, ఎందుకంటే అత్తకు ఇంత ప్రమాదం జరిగిందంట అంటూ దశరథ చెప్పిన మాటలన్నీ కూడా చెప్పుకొస్తాడు కార్తీక్ అయితే. ఏంటి అమ్మకి ఇంత ప్రమాదం జరిగిందా అని చెప్పాను కానీ కూతురు పెళ్లి కోసమే ఇంతలా బెంగ పెట్టుకుంది, రేపేదైనా అత్తకు జరగరాంది జరిగితే తన కూతురు జోష్నన్న భ్రమలోనే అత్త ప్రాణాలు వదులుతుందేమో అని చెప్పాను కానీ అలా ఎప్పటికీ జరగకూడదు అని చెప్పాను కానీ అలా జరగకూడదంటే రేపే మనం ఆడుతున్న నాటకానికి తెర దించాల్సిందే. నేను ఈరోజు ఒకరిని గురించి వెళ్తున్నాను, వాళ్ళు గనక దొరికితే రేపే మన నాటకానికి తెర దించేద్దామని చెప్పనేసరికి దేని గురించి బావా అని చెప్పాను కానీ చెప్తాను అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త సత్తిపండు గురించి వెళ్తాడు. ఎందుకంటే సత్తిపండు అని అనుమానం కలుగుతుంది. ఒకసారి సత్తిపండు జ్యోత్స్న మాట్లాడుకోవడం కార్తీక్ చూస్తాడు. చూసింది కాస్త అప్పుడు చూసింది తర్వాత వాడికి అర్థమయ్యి అనుమానం కలిగి సత్తిపండుని కలవడానికి వెళ్ళి వాణ్ణి నాలుగు పీకితే నిజం బయటకు వస్తుందేమో కదా, వాడు ఇలాంటి పనులు చేస్తాడు అని ఎంక్వైరీ చేసి వాడి దగ్గరికి వెళ్ళి వాడిని నాలుగు పట్టుకుని నాలుగు పీకేసరికి వాడు కాస్త నిజం ఒప్పేసుకుంటాడు. జ్యోత్స్న మేడం చేయమంటేనే నేను చేశాను అని చెప్పనేసరికి సరే రాని వాణ్ణి కాస్త తీసుకొచ్చి ఒక గోడౌన్ దగ్గర బంధించేస్తాడు కార్తీక్ అయితే. బంధించేసేసరికి వాడి ఫోన్ నుంచే జ్యోత్స్నకు ఫోన్ చేస్తాడు. రే ఎందుకురా ఫోన్ చేస్తున్నావు అని చెప్పాను కానీ డబ్బులు కావాలి మేడం అని చెప్పనేసరికి ఎందుకురా పదే పదే డబ్బులు డబ్బులు అంటూ నా ప్రాణం తీస్తావు, నువ్వు ఒకళ్ళ ప్రాణం తీయమంటే తీయలేదు కానీ డబ్బులు కావాలా నీకు డబ్బులు అంటూ మాట్లాడిన మాటలు రికార్డింగ్ చేస్తాడు కార్తీక్ అయితే. కార్తీక్ రికార్డింగ్ చేసి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే దీప ఎంతో సంతోషంగా మంచి చీర కట్టుకుని తల నిండా పువ్వులు పెట్టుకుని నన్ను ఆశీర్వదించత్తా అని చెప్పనేసరికి, అదేంటి దీప ఎప్పుడూ లేనిది ఆశీర్వదించమని అంటున్నావేటి, ఏదైనా విశేషమా అని చెప్పనేసరికి, ఆశీర్వదించమని అంటుంది కదమ్మా, ఈ వేళతో అన్ని అనుమానాలు ఎవరి స్థాయి ఏంటో అన్నీ తెలిసిపోతాయి. ప్రతి విషయానికి ఈ రోజుతో ఫుల్ స్టాప్ జరుగుతుంది. అక్కడికి ఎందుకు వెళ్తున్నారు ఎందుకు వెళ్తున్నారు అని మమ్మల్ని ఎన్నోసార్లు అడిగేదానివి కదా, కారణం సమయం వచ్చినప్పుడు చెప్తాము అనేవాళ్ళం కదా, ఇప్పుడు చెప్పే సమయం వచ్చింది అని చెప్పి మాట్లాడేసరికి ఏంట్రా కారణం అని చెప్పాను కానీ నీకే తెలుస్తుందిలేమ్మా అంటూ దీపను తనని ఆశీర్వదించమని కార్తీక్ రా దీప వెళ్దాము అని చెప్పి ఇంకిద్దరు బయలుదేరతారు. వెళ్ళడంతోటే సుమిత్ర కాస్త పూజ చేస్తూ ఉంటుంది. పూజ చేస్తూ ఉండేసరికి అమ్మ పూజ అయిందా అని చెప్పనేసరికి, ఇదేంటి దీప అమ్మ అని పిలుస్తుంది అని చెప్పి అనుకుంటూనే అయ్యింది అని చెప్పాను కానీ నాకు హారతివ్వమ్మా, ప్రసాదం పెట్టమ్మా అని చెప్పి దీప అడుగుతుంది. అడిగేసరికి నువ్వేంటి సుమిత్రను అమ్మగారు అని పిలవకుండా అమ్మ అని పిలుస్తున్నావు అని చెప్పాను కానీ ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది పారిజాతం గారు, మీరు కొంచెం ఓపిక పట్టి ఉంటే మిమ్మల్ని కూడా ఏ వరుసతో పిలవాలో ఆ వరుసతోటే పిలుస్తాను, కొంచెం ఓపిక పట్టి ఉండండి అని చెప్పనేసరికి ఇదేంటి దీప ఎలా మాట్లాడుతుంది ఏంటి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. బావా అని చెప్పాను కానీ వస్తున్నాను మరదలా అనుకుంటూ దీప కార్తీక్లిద్దరూ వచ్చి సుమిత్ర అత్తయ్య మామయ్య ఎలా నుంచోండి అని చెప్పనేసరికి దీప రా మీ అమ్మా నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని చెప్పాను కానీ అమ్మా నాన్న ఏంటిది వీళ్ళ వాలకం చూస్తుంటే ఈరోజు ఏదో కొంప మునిగేటట్టు ఉంది అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉన్న జ్యోత్స్నకు ఏంట్రా ఈరోజు అమ్మా నాన్న అంటూ ఏంటి కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు, పైగా ఆశీర్వాదం కూడా తీసుకోమని అంటున్నావు, ఏంటిదంతా అని చెప్పాను కానీ చెప్తానత్తా, చెప్పు దీప, నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అనగానే చెప్తాను అని చెప్పనేసరికి అమ్మ నువ్వు ఒక్కసారి జ్యోత్స్న ఎంగేజ్మెంట్ కోసమని నువ్వు అడిగావు చూడు, నా మీద ఒట్టేసి నిజం చెప్పు, నా మీద ఒట్టేసి అబద్ధం చెప్తే నా ప్రాణం పోయినట్టే అని చెప్పావు చూడు, ఇప్పుడు నేను నిజం చెప్తాను, నీ మీద ఒట్టేసి నిజం చెప్తాను అని చెప్పి జ్యోత్స్న కాస్త దీప కాస్త సుమిత్ర ఎదురుగా నుంచుని దీప చేతిని సుమిత్ర మీద వేసి, నేను నీ రక్తం పంచుకు పుట్టిన నీ కన్న కూతుర్ని, జ్యోత్స్న నీ కూతురు కాదమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న, పారిజాతం, శివనారాయణ, దశరథు, సుమిత్ర ఇంకా ఐదుగురు ముఖాల్లో షాకింగ్ అయితే అలా కనిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా నమ్మబుద్ధి కావడం లేదా? నువ్వు నీ కూతురు పెళ్లి జరగట్లేదని ఎంతో బెంగతో నిద్ర మాత్రలు వేసుకుని మరీ నిద్రపోతున్నావు కదా. నీ కూతురు పెళ్లి నీ కళ్ళ ముందే జరిగింది. నీ కూతుర్ని నేనే, నీ రక్తం పంచుకు పుట్టిన నీ కడుపులో 9 నెలలు మోసి కన్న కూతుర్ని నేనే అని చెప్పి దీప చెప్పడంతో, ఏ దీప ఏం మాట్లాడుతున్నావు అనగాని నోర్ మొయ్యి జ్యోత్స్న, ఏ నేను సుమిత్రమ్మ కూతుర్నన్న విషయం నీకు తెలీదా ఏంటి అని చెప్పనేసరికి, ఎందుకు తెలియదు దీప, తెలుసు, తెలిసే నాటకాలు ఆడుతుంది అంటూ దాసు ఎంట్రీ ఇస్తాడు. ఒరే దాసు ఏంట్రా నువ్వు ఇక్కడికి వచ్చావని చెప్పాను కానీ, ఏమ్మా నేను ఇక్కడికి రాకూడదా? నేను ఇక్కడికి వస్తే నిజాలన్నీ బట్టబయలైపోతాయి అనుకున్నావా? నీ మనవరాలు నీ కొడుకు ప్రాణాలు తీయడానికి వెనకాడలేదు, ఆ విషయం నీకు తెలుసా? తెలీదు. దశరథ అన్నయ్య ఎప్పుడు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు కదా, ఆ రోజు జోష్ని ఎందుకు కొట్టింది, జోష్ని ఎందుకు కొట్టింది అని చెప్పి. ఆ రోజు జ్యోత్స్న నన్ను ఎందుకు కొట్టిందో తెలుసా? దీపే ఇంటి అసలైన వారసురాలు అన్న నిజం నేను ఎక్కడ బయట పెట్టేస్తానేమోనన్న భయంతోనే జ్యోత్స్న నా తల మీద కొట్టి నా ప్రాణాలు తీయాలని చూసింది. సరేనా అన్నయ్య, ఇప్పుడు అర్థమైందా జ్యోత్స్న నన్ను ఎందుకు కొట్టిందో? అసలు ఏంట్రా దాసు, ఏంటిదంతా, ఏంట్రా కార్తీక్, నాకేమీ అర్థం కావట్లేదు అంటూ శివనారాయణ అడిగేసరికి నేను చెప్తాను పెద్దయ్యా అంటూ ఇంకా దాసు మొత్తం పారిజాతం చేసిన తప్పు దగ్గర నుంచి జ్యోత్స్నకు నిజం చెప్పినంత వరకు మొత్తం చెప్పుకొస్తాడు. అదే కాదు, దశరథ మామయ్య ప్రాణాలు తీయాలని చూసింది కూడా జ్యోత్స్ననే అని చెప్పనేసరికి అబద్ధం, నేను కాదు దీప దీప అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. అప్పుడు వరకు దాసు జ్యోత్స్నను బెదిరించడం తప్ప ఒంటి మీద చేయి చేసుకోడు. కానీ ఎప్పుడైతే అబద్ధం దీప అని చెప్పిందో అప్పుడు చేయి చేసుకుంటాడు. సత్తిపండుని తీసుకొచ్చి చెప్పరా నిజం అని చెప్పనేసరికి, నన్ను క్షమించండి మేడం, దశరథ గారిని షూట్ చేసింది నేనే, జ్యోత్స్న మేడం షూట్ చేయమంటేనే షూట్ చేశాను. నిజానికి జ్యోత్స్న మేడం ప్రాణాలు తీయమనే చెప్పారు, కానీ ప్రాణాలు తీయడానికి కుదరక గుండెల పక్కకి షూట్ చేశాను, దానికి మేడం కూడా నన్ను తిట్టారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. నేను నీ కన్నబిడ్డనమ్మా, నీ కన్నబిడ్డను తండ్రి నాన్న ప్రాణాలు తీయాలని ఎలా చూస్తాను? ఒక మనిషి ప్రాణాలు తీయాలన్న ఆలోచన నా మనసుకు ఎందుకు వస్తుంది? నేను మీ రక్తం పంచుకు పుట్టిన కూతుర్ని, మీ మీ రక్తంలో ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలనేదే తప్ప ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలి అనే గుణం లేదు. అలాంటి తప్పుడు నేను ఎదుటి వాళ్ళని ఎలా బాధ పెడతాను, ఎదుటి వాళ్లకు ప్రాణహాని ఎలా కల్పిస్తాను? ఇదంతా చేసింది జ్యోత్స్న. జ్యోత్స్నే కావాలని నేను ఈ ఇంటి వారసురాలనన్న విషయం తెలిసాక ఎక్కడ ఇంట్లో వాళ్ళకి నిజం తెలిసిపోతుందేమోనన్న భయంతోనే జ్యోత్స్నే కావాలని నిజాన్ని బయటికి రానివ్వకుండా నన్ను శాశ్వతంగా జైల్లో ఉంచాలని పగడ్బందీగా ప్లాన్ చేసి నాన్నను షూట్ చేయించిందమ్మా. భగవంతుడి దయ వల్ల నాన్న ప్రాణానికి ఏమీ కాలేదు. ఆ నింద కూడా నా మీద వేసి నన్ను కూడా జైలుకి పంపించింది. నేను అసలు ఒక మనిషి ప్రాణాలు తీయాలని ఎందుకు అనుకుంటాను? ఆ రోజు నేను అక్కడికి వచ్చింది కూడా జ్యోత్స్న నోటంట నిజాన్ని బయట పెట్టించడం కోసమే. గౌతమ్ చెడ్డవాడు అన్న విషయం జ్యోత్స్నకు ముందే తెలిసే కావాలని ఎంగేజ్మెంట్కు ఒప్పుకొని ఆ తర్వాత ఆ ఎంగేజ్మెంట్ను నా చేత చెడగొట్టించేటట్టు ఎందుకు చేశావు, ఆ విషయం చెప్పు అని చెప్పించడం కోసమే నేను నా రోజు అంత చేసి జ్యోత్స్నను మీద గన్ను గురిపెట్టానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి అంటే ఇదంతా చేసింది జ్యోత్స్ననా అని చెప్పాను కానీ అవును జ్యోత్స్ననే అని చెప్పి ఇంకా మొత్తం అందరూ కూడా జ్యోత్స్ననే బ్లేమ్ చేసి జ్యోత్స్న చేసిన తప్పులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చిత్రగుప్తుడి చిట్టా విప్పినట్టుగా జ్యోత్స్న చేసిన తప్పులన్నింటినీ కూడా విపులంగా వివరించి చెప్తారు. ఇంకా పారిజాతం బిడ్డల్ని మార్చడం ఎప్పుడైతే శివనారాయణ వింటాడో పారిజాతం చెంప చెల్లు మనిపిస్తాడు. పోనీలే కదా, పని మనిషివి, భర్త చనిపోయిన తర్వాత కొడుకుతో బాధపడుతున్నావు, నీ మెడలో తాళి కట్టి నీకొక జీవితాన్నిస్తే నా బిడ్డల్ని తల్లిలా సాకుతావు అన్న ఉద్దేశంతో ఒక పని మనిషివి అని కూడా నేను ఆలోచించకుండా నీ మెడలో తాళి కట్టి నిన్ను భార్యని చేసుకున్నాను. ఆ కృతజ్ఞత కూడా నీకు లేకుండా నా ఇంటి వారసురాల్ని కాస్త నా ఇంటి నుంచి దూరం చేసి కష్టాలు పాలు చేయాలని చూస్తావా? ఇప్పుడు నీ మనవరాల్ని తీసుకొచ్చి నా ఇంటి వారసురాల్ని చేయడమే కాక నా కొడుకు ప్రాణాలు తీయడానికి కూడా అది వెనకాడలేదు. మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనిషిని నా ఇంటి వారసురాలుగా చేసి ఇన్ని రోజులు నా నెత్తినెక్కి ఆడుకునేటట్టు చేస్తావా? నిన్నసలు బ్రతకనివ్వనే అంటూ పీక పట్టుకుంటాడు. తాత తాత వదిలిపెట్టే తాత, అదంతా డబ్బు మీద వ్యామోహంతో చేసింది. ఎవరికి అర్హత ఉందో వాళ్ళను మాత్రమే అందలం ఎక్కించాలనేది సామెత తెలుసు కదా.
పారిజాతానికి డబ్బు మీద ఆశతో తన వాళ్ళకే డబ్బు మొత్తం దక్కాలి అన్న ఉద్దేశంతో కావాలని బిడ్డల్ని మార్చి తనకు కొడుకు కూతురికి మాత్రమే ఐశ్వర్యం దక్కాలని స్వార్థంగా ఆలోచించింది. తన స్వార్థానికి ప్రతిఫలమై పాపం దీప పడ్డ కష్టాలు అని చెప్పి ఇంకా కార్తీక్ చెప్తాడు. చెప్పిన తర్వాత జ్యోత్స్నకు ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా జ్యోత్స్న ఏదో రకంగా దశరథును క్షమాపణ అడిగితే ఇంకా నన్ను క్షమించి ఇంట్లోనే ఉండనిస్తారు, లేదంటే నేను బయటికి వెళ్ళి ఆ కాశీగాళ్ళ ఎక్కడో చోట ఉండాలి అన్న ఉద్దేశంతో జ్యోత్స్న కాస్త వెళ్ళి దశరథ్ కాళ్ళు పట్టుకుంటుంది. నన్ను క్షమించు నాన్న అని చెప్పనేసరికి, ఎందుకు నువ్వు నాకు క్షమాపణ చెప్తున్నావు? నేను నిన్ను ఎప్పుడో పట్టించుకోవడం మానేశాను. ఎప్పుడైతే దాసుని నువ్వు కొట్టావో అని నా కల్లారా నేను చూశానో అప్పటి నుంచి నీ మీద నాకు అనుమానం స్టార్ట్ అయింది. నా రక్తంలో కానీ, సుమిత్ర రక్తంలో కానీ, ఆఖరికి మా నాన్న రక్తంలో కానీ ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీసేయంత క్రూరత్వం అయితే లేదు మాకు. కానీ ఎప్పుడైతే నిన్ను ఆ స్థానంలో ఆ రకంగా చూశానో నాకప్పుడే ఎంతో షాక్ అనిపించింది. జ్యోత్స్ననా నేను ఈ రకంగా ఊహించుకున్నాను, జ్యోత్స్న గురించా నేను ఇంతలా బాధపడ్డాను, జ్యోత్స్న ఈ రకంగా ఎంత దారుణంగా మారిపోయిందా, ఎలాంటి కూతురా నా కూతురు అని చెప్పి ఆ రోజు నుంచి నీ మీద నాకు అనుమానం స్టార్ట్ అయింది. ఇంకా నాకు వచ్చిన అనుమానాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలో అర్థం కాక మొత్తం ఎంక్వైరీ చేస్తే అసలు విషయాలన్నీ బయటికి వచ్చాయి. ఇంకా అలా బయటపడటంతో అసలు విషయం ఏంటో పూర్తిగా తెలుసుకున్నాను. జ్యోత్స్న ఇదంతా కావాలని చేసిందని, దీప ప్రాణాలు తీయడానికి ప్రయత్నించిందని మొత్తం తెలుసుకున్నాను అని చెప్పి ఇంకా వీళ్ళంతా కూడా మాట్లాడేసరికి ఇంకా క్షమాపణ అడుగుతుంది. క్షమించు నాన్న, నువ్వు క్షమిస్తే అమ్మ నన్ను క్షమిస్తుంది అని చెప్పనేసరికి, క్షమాపణ నేను అడగడం ఏంటి, నేను నిన్ను క్షమించడం ఏంటి, ఎందుకు నిన్ను క్షమించి అంత గొప్ప వాళ్ళం కాదు అనగానే, క్షమించు నాన్న, నువ్వు క్షమిస్తేనే నాకు ఇంట్లో స్థానం ఉంటుంది అని కాళ్ళు పట్టుకుంటుంది. క్షమించు దశరథ, జ్యోత్స్న తప్పు చేసింది అని ఒప్పుకుంటుంది కదా అని చెప్పనేసరికి, ఏంటి పారిజాతం నీ మనవరాలు అని చెప్పి క్షమించమని నువ్వే అడుగుతున్నావా? నువ్వు నీ మనవరాలు తక్షణమే నా ఇంటి నుంచి బయటికి వెళ్ళకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి, తాత ఇన్ని సంవత్సరాలు తనే మీ వారసురాలు అంటూ ఇక్కడే పెరిగింది కదా, ఇప్పటికిప్పుడు తనని బయటికి వెళ్ళిపోమంటే తన పరిస్థితి ఏమవుతుంది అని చెప్పనేసరికి, వద్దు దీప, వీళ్ళ మీద నువ్వు జాలి చూపించొద్దు. వీళ్ళు పాలు తాగిన చోట విషాన్ని కక్కే రకాలు. నువ్వు వీళ్ళని క్షమించినా మా అమ్మ కొంచెమైనా కొంచెం ఆలోచిస్తుందేమో గాని జ్యోత్స్న మాటకు జ్యోత్స్న చేతలకు అడ్డు అదుపు ఉండదు. ఎవ్వరి ప్రాణాలైనా సరే సునాయాసంగా తీసి పడేస్తుంది. ఇంకలా తన చేతుల్లో ప్రాణాలు కోల్పోయిన వారు ఇంకా చాలామందే ఉన్నారు. అందుకే ఇంకా జ్యోత్స్నకు సరైన సమాధానం చెప్పాలి, బుద్ధి రావాలి అంటే తనకు శిక్ష పడాల్సింది అని చెప్పాను. కానీ వద్దు నాన్న, జ్యోత్స్నకు శిక్ష వేస్తే అది మన కుటుంబానికే పరువు తక్కువ. ఎందుకంటే ఇన్ని రోజులు జ్యోత్స్న ఇంటి వారసురాలుగానే ఉంది. ఇప్పుడు జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అన్న విషయం తెలిస్తే, జ్యోత్స్న ఇలా చేసిందని తెలిస్తే పోలీస్ స్టేషన్లో పెడితే తాతయ్య పరువు పోతుంది. అలా తాతయ్య పరువు పోతే ఇంటికే చాలా అరిష్టం కదా. అందుకనే ఆ అరిష్టం మొత్తం ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న గురించి తప్పుగా ఆలోచించొద్దు, జ్యోత్స్నను క్షమించడమే మంచిది అని చెప్పి దీప కాస్త శివనారాయణ వాళ్ళకి చెప్తారు. చెప్పేసరికి నన్ను క్షమించు తాత అంటూ అందరికీ క్షమాపణ చెప్తుంది. చివరాఖరికి దీపకు కూడా క్షమాపణ చెప్తుంది. వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అని సామెత ఉన్నట్టుగా జ్యోత్స్న కావాలని దీపకాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడదు. ఎందుకంటే తనకు ఆ ఇంట్లో స్థానం కావాలి కదా. ఆ ఇంట్లో స్థానం దక్కించుకోవడం కోసం ఎంతకన్నా దిగజారుతుంది అని చెప్పి, ఏం మనిషివే నువ్వు, ఆస్తి అంతస్తు కోసం ఆఖరికి దీపకాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డావు. దీపమొహం చూస్తేనే తట్టుకోలేని దానివి ఈ ఇంట్లో స్థానం కోసం దీపకాళ్ళు పట్టుకోవడానికి సిద్ధపడ్డావు. నిజంగా నువ్వు గుండెలు తీసిన బంటువేవే అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త అనుకునేసరికి పారిజాతాన్ని జ్యోత్స్నని కూడా క్షమిస్తారు. ఇంకా దీప సుమిత్ర ఎంతగానో సంతోషపడతారు. అయితే నా కూతురి పెళ్లి జరిగిపోయిందండి, నా కూతురి పెళ్లిని నా కల్లారా చూశాను అనగాని ఈ ముదనుష్టపు దాని వల్ల నా కూతురు పెళ్లిలో అపశృతి జరిగేటట్టు నా చేతులతో నేనే చేశాను అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను. కానీ అవునండి, ఆ రోజు దీప మంగళసూత్రాలు కనిపించకుండా పోవడానికి కారణం నేనే కదా. ఆ మంగళసూత్రాలు నా చేత తీయించింది ఈ జ్యోత్స్నని. జ్యోత్స్న తీయమంటేనే నేను మంగళసూత్రాలు తీశాను, లేదంటే నా ప్రాణాలు తీసుకుంటాను అని జ్యోత్స్న నన్ను బెదిరించడం వల్లే ఒక ఆడదాన్నయ్యుండి మరొక ఆడదాన్ని పసుపు కుంకాలు తన మెడకు చేరకుండా నేనే ఇలాంటి దుర్మార్గానికి వడికట్టాను అని చెప్పనేసరికి, మరి ఈ విషయం అప్పుడే చెప్పొచ్చు కదా సుమిత్ర అని చెప్పాను. కానీ నా బిడ్డ తప్పు చేసి నా బిడ్డకు శిక్ష వేస్తే నేనే శిక్ష అనుభవించడానికైనా సిద్ధపడతాను, కానీ నా బిడ్డకు శిక్ష వేస్తే నేను తట్టుకోలేను కదండి. ఎంతైనా దాన్ని కన్న తల్లిలా చూసుకున్న దాన్ని, దానికి నా మీద ప్రేమ లేకపోయినా అది నాకు ప్రేమ ఉండేది కదా. ఇప్పుడైతే దాని మీద ప్రేమ చచ్చిపోయిందనుకోండి అని చెప్పి సుమిత్ర కాస్త అంటుంది. చూద్దాం మరి ఈ రకంగా నిజాలన్నీ బయటికి రావాలని, జ్యోత్స్న పారిజాతం కుట్రలు కూడా బయట పడాలని, జ్యోత్స్నకు సరైన శిక్ష వెయ్యాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.